అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యోదయం కూడా నిద్రపోవడం, ఆవును ఎద్దును కాలుతో తన్నడం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, నూనె, ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడు ఫోటో ఉండడం, పైకప్పుపై ఇనుప తీగను కట్టడం, తలుపుల మీద దేవుడి ఫోటో పెట్టడము, గిన్నెలు అప్పుడే తోముకోకపోవడం, కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడం, ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్లు కడగడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలును అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, గడపలు పై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాం. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం, కాళ్ళు చేతులు శుభ్రపరుచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంటిలోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్లు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. నిద్ర లేచిన తర్వాత స్నానము చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్రలేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం.